Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్యాంట్ కటింగ్ అండి. డ్రెస్ మీద ప్యాంట్ ఉంటుంది కదా, ఆ pant cutting stitching రెండు కూడా ఒకే వీడియోలో మీకు వివరంగా అర్థమయ్యేలా చెప్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియో చూడండి. మీకు ఎలా కట్ చేయాలి ఏంటి అనేది వివరంగా అర్థమవుద్ది. అలా స్టిచ్ చేసేటప్పుడు కూడా ఎక్కడి నుంచి ఫస్ట్ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేది కూడా నేను వివరంగా ఈ వీడియోలో మీకు చెప్తానండి. తప్పకుండా నా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి, కటింగ్లోకి వెళ్ళిపోతుంది.
ఈ క్లాత్ వచ్చి 2 మీటర్ల క్లాత్ అండి. కటింగ్ అయితే మీకు వివరంగా చెప్తాను. 2 మీటర్ల క్లాత్ తీసుకున్నాను నేనైతే. మొత్తం పొడవు వచ్చి 39 ఇంచులు అండి అమ్మాయిది. 8 ఇంచులు మనం తీసేసేయాలి. పైన నడుము మొక్క జాయింట్ చేసుకుంటాం కదా, దానికి 8 ఇంచులు తీసి ఉన్నది 31 ఇంచు మనం పొడవు పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఉందా లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత 6.5 కాలు లూజు పెట్టుకోవాలి. నాకు ముందుకి విడిగా ఉన్న కోరా సైడు నాకు ఆపోజిట్లో ఉందండి, జాయింట్ నా సైడ్ ఉంది, ఒకసారి చూడండి అది. తర్వాత కిస్తా పొడవు వచ్చి 9 ఇంచులు పెట్టానండి నేనైతే. దానికి ఒక 1.5 లేదా 2 ఇంచులు అలాగా గీసుకున్న తర్వాత దానికి అలా రౌండ్గా కొంచెం మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే ఫిట్టింగ్ కరెక్ట్గా మంచిగా ఉంటుందండి, కిస్తా దగ్గర బాగుంటుంది. స్ట్రైట్గా కూడా కుడతారు కానీ ఇలా అయితే బాగుంటుంది. తర్వాత మనం ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడ డ్రాయింగ్ చేసుకుని నీట్గా ఒకసారి సర్దుకుని కట్ చేసేసుకోవడమేనండి. తర్వాత మనం ఎక్కడైతే కాళ్ళు దగ్గర మడవడానికి ఒక 1.5 ఇంచ్ పెట్టుకున్నామో అక్కడ చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. అలాగే సైడ్ కూడా అది ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు మనకు అక్కడ అది మనకు నడుము చుట్టూరు వచ్చే క్లాత్గా పట్టుకుని అక్కడ కూడా ఒక చిన్న టక్స్ ఇచ్చుకుంటే జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చి నడుము బెల్ట్ తీసుకోవాలండి. మనం ఇందాక 8 ఇంచులు వదిలేసాం కదండి, ఆ 8 ఇంచులు నెక్స్ట్ పైన ఒక ఇంచు మనకి నాడ బొందు పెట్టుకోవడానికి ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకుని 9 ఇంచులు మార్క్ చేసుకోవాలి. అలాగే నడుములో షీట్ లూజ్లో సగభాగం పొడవుకు తీసుకోవాలి. తీసుకుని దాన్ని మార్క్ చేసేసుకోవాలి.
షీట్ లూజ్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా కాకుండా దానికి ఒక ఇంచున్నర ఎక్స్ట్రా పెట్టుకుని మార్క్ చేసుకోవాలండి మనం. ఎందుకంటే కుట్టేటప్పుడు మనం మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ హాఫ్ హాఫ్ ఇంచు పోతుంది. ఒక 1 ఇంచ్ వచ్చి నాడా పెట్టే దగ్గర అటు ఇటు మనం మడిచి కుట్టాల్సి ఉంటుంది. దాని గురించి ఒక 1 ఇంచు పోతుంది. 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది. నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే మనం నాడా కుట్టుకోవడానికి అదే బొందు అంటాం కదండి ఆ ప్యాంట్కి, అది కుట్టడానికి 1.5 ఇంచు వడల్పున మనం 2-3 ముక్కలు తీసుకుని అది జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ మనం ఫోల్డ్ చేసుకుని దాన్ని మళ్ళీ మధ్యలోకి మనం మళ్ళీ ఇంకొకసారి మడిచి సన్నగా మనం కుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం నడుము పీసులు ఎందాక తీసుకున్నాం కదండి, ఆ రెండు హాఫ్ హాఫ్ ఇంచ్ చొప్పున మనం హాఫ్ ఇంచ్ కాడికి మనం మార్క్ చేసుకున్నాం కుట్లకి, అదే అక్కడికి ఎంతైతే కుట్టు పెట్టుకున్నామో అంతవరకు మనం రెండేసి స్టిచ్ చేసుకుంటే మనకి గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఎంతైతే మనకు నడుము లూజ్ వచ్చిందో అంత కరెక్ట్గా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న దానికి మనం ఒక మార్క్ చేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు కుట్టుకి మార్క్ చేసేసుకుని ఒక 1 ఇంచు పైన మడత పెట్టుకుని, మనకి 8 ఇంచులే కదండి అసలు మనకి మనం వదిలేసుకున్నాం అసలు పొడవలోంచి ఆ 8 ఇంచులకి కరెక్ట్గా కొలుసుకుని ఒక 1 ఇంచు వదిలేసుకోవాలి పైన. ఇప్పుడు మనం మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసుకుని మళ్ళీ కింద నుంచి మళ్ళీ 2 కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని ఒకసారి ఓపెన్ చేసామంటే అటు సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసుకుని మనం కుట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి ఇలా కుట్టుకుంటే ప్యాంటు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు వివరంగా చూడండి, మీరు అర్థమయ్యేలాగా మీరు నీట్గా కూడా కుట్టుకుంటారు. ఎటు సైడ్కి వచ్చింది అటు సైడ్ మనం ఫోల్డ్ చేసుకుని ఆ క్లాత్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం 1 ఇంచ్ వదిలేసాం కదండి, ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా నాడా గురించి అని. ఆ 1 ఇంచు ఎక్కడైతే హోల్ వచ్చిందో హోలు నాడా ఎక్కించుకునే దగ్గరికి ఉంచి దాన్ని వెనక్కి మడిచి మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరు అదే రౌండ్గా కుట్టేసేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత అంత కరెక్ట్గా వచ్చిందా లేదని మళ్ళీ ఒకసారి చూసుకుని మనం ఎంతైతే నడుము లూజ్ ఉందో మనకి అంత కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అదైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం దాన్ని 4 మడతలు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు మనం కాళ్ళ దగ్గర ఒక బకరం ముక్క, మనం ఎంతైతే కటింగ్ వచ్చే కాళ్ళు మడతగా కటింగ్ పెట్టుకున్నామో ఆ సైజులో ఉండేలాగా ఒక బకరం పీస్ ముక్క తీసుకుని దాన్ని మనం కుట్టేసుకోవాలండి. ఒక చిన్న పాదవరుస కుట్టులాగా చిన్న క్లాత్ పైకి దాని పైకి పడేలాగా చూసుకుని ఫస్ట్ అయితే కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న కటింగ్ కాడికి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది ఒకసారి చూసుకుని కరెక్ట్గా అక్కడికి వచ్చేలాగా చూసుకుని అక్కడికి మడత పెట్టుకోవాలండి. అలా మడత పెట్టుకుని ఈ చివరి వైపు నుంచి మనం ఒక కుట్టేసుకున్నాము అని అంటే ఆ బకరం పీస్ కదలకుండా ఉంటుంది. మనకు కుట్టిన తర్వాత కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మన ఇష్టం 3 కుట్లు వేసుకోవచ్చు, 4 కుట్లు వేసుకోవచ్చు అండి. కాళ్ళ దగ్గర మనం అలాగా కుట్లు వేసుకోవడం ఒక 2 3 ఒక 3 4 కుట్లు వేసుకుంటే బాగుంటుంది కింద. ఇప్పుడు మనం ఇందాక కిస్తా దగ్గర ఉంది కదండి కిస్తా, అది ఒకదానిపైన ఒకటేసి 2 పీసులు కూడా ఒక సైడ్ ముందు జాయింట్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఎక్కడ కుట్టినా సరే రెండు రెండు కుట్లు కుట్టుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటుంది, అది తొందరగా ఈడిపోకుండా కుట్లు అనేది ఉంటాయి. ఇప్పుడు మనం కాళ్ళ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకుని ఫస్ట్ అయితే కిస్తా దగ్గర రెండు సమానంగా పట్టుకుని అక్కడైతే ఒక చిన్న కుట్టు మధ్యలో అయితే కుట్టుకోవాలండి. అప్పుడు నీట్గా మనకి కిస్తా దగ్గర అటు ఇటు వెళ్ళకుండా నీట్గా ఉంటుంది. అంతే, అంతవరకు కుట్టుకున్న తర్వాత మనం మళ్ళీ ఫస్ట్ నుంచి కాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మనం ఎంతైతే కాళ్ళు లూజు పెట్టుకున్నామో అంత కాళ్ళు లూజు కాడికి కరెక్ట్గా చూసుకుని టేప్తో కొలుసుకుని అక్కడి నుంచి మనం కుట్టుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాం అనుకోండి ఎటు సైడ్ కాలుది అటు సైడ్ వస్తుంది, ఏమీ కింద లూజులు గట్ట అటువంటి ఏమి ఉండదు. ఇప్పుడైతే కాళ్ళు దగ్గర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి ఓన్లీ నడుము పీస్ ఒకటి వేసుకున్నామంటే నడుము ముక్క ప్యాంట్ అయితే రెడీ అయినట్టే. ఏదో ఒక సైడ్ అండి, బ్యాక్ సైడ్ నుంచి కానీ ఫ్రంట్ సైడ్ నుంచి కానీ కుట్టు ఉంది కదా, అదే కుట్టున్న దగ్గరికి కిస్తా కుట్టున్నది ఆ రెండు జాయింట్ చేసి మనం కుట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. కొంచెం కుట్టిన తర్వాత ఇక్కడి నుంచి మనం ఫ్రిల్స్ పెట్టి మన ఇష్టం అండి, అది లూజుని బట్టి మనకి ఎన్ని కుర్చీలు అయితే వస్తాయి అన్ని కుర్చీలు పెట్టుకోవచ్చు. తర్వాత ఈ కటింగు నడుము ముక్కకు పెట్టిన కటింగు, తర్వాత కింద కాలుకి ముక్క తీసుకున్నప్పుడు పైన పెట్టిన కటింగ్ రెండు సేమ్ ఒకే చోటకైతే రావాలండి కటింగ్లు. అంత వచ్చేంతవరకు కూడా ఎంత పీస్ అయితే ఎగస్ట్రా ఉంటుందో మనకి అంత పీసు కూడా కుర్చీలు పెట్టుకోవాలి. అలా చుట్టూరు కుర్చీలు పెట్టుకోవాలండి మొత్తం.
నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని చూడండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను, కటింగ్ వీడియోలు పెడతానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు కొత్త కొత్త మీరు నేను కుట్టేయన్నీ మీకు పెడతాను కాబట్టి మీరు వివరంగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే నా ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మీరైతే నాకైతే చాలా సపోర్టు ఇస్తున్నారు, ఇంకా ఇస్తారని కూడా నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఓవర్లాక్ అది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఒకటి టాప్ కుట్టని పైన ఒకటి వేసుకున్నాం అనుకోండి, అది నీట్గా ఉంటుంది. తర్వాత కుట్లు కూడా ఇడే ఛాన్స్ అయితే ఉండదండి. ఇంకా చుట్టూరు అలా మనం కుట్టేసుకోవాలండి. మొత్తం అంతా చుట్టూరు కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలండి. ఇదండి ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను అనేసి నేను అనుకుంటున్నానండి. తప్పకుండా నా వీడియోని అయితే మీరు చూడండి. ఇంకా చాలా వీడియోస్ అయితే మీకు అయితే వివరంగా చెప్తాను. ఇప్పుడు మనకైతే పూర్తిగా 39 ఇంచులు పూర్తి పొడవు రావాలండి. కరెక్ట్గా 39 ఇంచులు కరెక్ట్గా వచ్చిందండి. ఇదండి వీడియో. Thank you అండి. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.